వనపర్తి జిల్లా కేంద్రంలో జనభేరి సభ పెద్ద ఎత్తున బీసీ పొలిటికల్ రాష్ట్ర చైర్మన్ రాచల యుగంధర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 28వ తారీఖున బుధవారం రోజున సాయంత్రం 4 గంటలకు నిర్వహించబడును పాలిటెక్నిక్ కళాశాలలో వనపర్తి జిల్లా కేంద్రంలో. కాబట్టి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. కాబట్టి ఈ సభను ఉద్దేశించి ముఖ్య కారణం వనపర్తి జిల్లాకు సంబంధించి వెనుకబడిన సమస్యలు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లడం, అవి సాధించే వరకు పోరాటం చేసే దిశగా ఈనాడు అన్ని సామాజిక వర్గాలను చైతన్యం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని అన్న యొక్క ఆశయం. అన్న ఆశయానికి పెద్ద ఎత్తున అందరు పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున వేడుకుంటూ కోరుతూ ఈ సభను విజయవంతం చేయాలని కోరుతూ జై బీసీ, జై జై బీసీ.